ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుని దయ వలన మనందరం కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలండి. సాయినాథుడు మనకు ఏ ఏది అందించినా కూడా ఆ సందేశం మనకు ఎంతగానో సహాయపడుతుంది. తల్లి, నీకోసమే ముడుపు కట్టాను, ఏమీ చేయవద్దమ్మా, ఇది ఒక్కటి తాకు తల్లి, ఇరవై గంటల్లో ఇరవై లక్షలు అందేలా నేను నీకు చూస్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజైతే మనకు సాయినాథుడు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా అది మనకు మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది అంటూ ఉన్నారు, అక్క ఈరోజు గురువారము మేము గుడికి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కనుక మీరేమీ బాధపడవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే నేను మీ సాయినా మన సాయినాథుని తరపున ఎవరికైనా సరే ఏ ఇబ్బందుల్లో ఉన్నా కూడా మీ తరపున నేనైతే బాబావారికి ప్రేయర్ చేశానండి. మా ఇంట్లో కూడా నేను మీ తరపున అందరికీ కూడా మీరు ఎవరైతే కామెంట్లు పెట్టారో వాళ్ళందరి తరపున కూడా నేను బాబావారికి అయితే చెప్పడం జరిగింది. మీరు అందువలన దేనికి బాధపడవలసిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. మీ జీవితాలలో ఏమి జరగలేదని చెప్పి బాధపడకూడవలసిన అవసరం కూడా లేదు. సాయినాథుని దగ్గర అసలు జరగని సమస్య అంటూ దానికి పరిష్కారం అంటూ లేకుండా ఎప్పుడూ ఉండదండి. మనకు సాయినాథుని మీద నమ్మకం అనేది ఉంటే చాలు, మనకు సాయినాథుడు ఎప్పుడు కూడా సహాయ సహకారాలను అందిస్తూ మన వెంటే ఉంటాను అని ఎన్నోసార్లు మనకు బాబావారు అభయాన్ని ఇస్తూ ఈరోజు గురువారం రోజు కూడా మనకు చక్కగా మనం పూజలు అయితే చేసుకుని బాబావారిని తలుచుకుని బాబావారి గుడికి వెళ్ళి మనకు చేతనైనట్లు మనం చేసుకున్నాము. కనుక ఈరోజు ఈ వీడియోలో కూడా మనకు ఎన్నో విధాలుగా గొప్ప గొప్ప సమస్యలకు పరిష్కారాలు అనేది ఎవరి జీవితానికి ఎవరికి కావలసింది వారికి నమ్మకంతో గనక మీరు కనెక్ట్ అయితే గనక బాబావారి సందేశం మీకు కనెక్ట్ అవుతుంది. సాయినాథుడు ఏ విషయానికైతే గనక కష్టాలు తరే తీరే మార్గము లేదా సాయినాథుని దగ్గర ఈ బాధలు ఈ దుఃఖాలు బాబా మేము అనుభవించలేకపోతున్నాము, ఎన్నో రకాల అవమానాలు అనేవి పడుతూ ఉన్నాము తండ్రి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉన్నది ఈ కష్టాలను తట్టుకునే కంటే అంతా కూడా ఒక్కరోజు మరణంతో ఈ యొక్క పూర్తి సమస్యలు తీరిపోతాయేమో అని చెప్పి అయితే బిడ్డ ఏ మాత్రము నువ్వు భయపడవద్దు. అలాగే ఇప్పుడు నువ్వు అనుకుంటున్న మాట ఏదైతే ఉందో అది అసలు సరి అయినది కానే కాదు. ఎందుకో తెలుసా? ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి మనిషి కూడా ఆయువు అనేది కేవలం ఆ పరమాత్ముని యొక్క చేతుల్లోనే ఉంటుందమ్మా. కనుక నువ్వు దాన్ని బలవంతంగా ఎవ్వరు కూడా తీసుకోకూడదు తెలుసా. ఎందుకు అంత కష్టం వచ్చినా కూడా నా సాయినాథుడు ఉన్నావు అంటావు కదా, ఎన్నో జన్మల వల్ల నీకు వచ్చిన కర్మ ఫలితాన్ని ఇప్పుడు ఈ కష్టాల రూపంలో నువ్వు అనుభవిస్తున్నావు. అయితే ఆ యొక్క కర్మ ఫలమే ఇంత కష్టంగా ఉంటే ఆ పరమేశ్వరుడు అందించిన ప్రాణాన్ని తీసేసుకుంటే అది ఎంత దోషం అవుతుందో నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వు ఆలోచించుకున్నావా బిడ్డ? ఈ భూమి మీద కష్టాలు లేని వారు ఎవరున్నారు? ఎవ్వరూ లేరు. నీకు పైకి అందరూ నవ్వుతూ కనిపిస్తున్నారు కదూ. ఈ కష్టాలను కేవలం నేను మాత్రమే అనుభవిస్తున్నాను, నాకున్న బాధలు మరెవ్వరికీ లేవు అని నువ్వు చెప్పి పొరపాటు పడుతూ ఉన్నావమ్మా. అయితే ఈ ఒక్క మాట జాగ్రత్తగా విను. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణికి కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టము అనేది ఉంటూనే ఉంది తల్లి. ఈ పూటకి నువ్వు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని అంటే కనుక దానికి కారణం కూడా నీ కర్మ ఫలితమే. బాబా ప్రతిసారి కూడా కర్మ ఫలితం అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఆ కర్మలను దూరం చేసుకునే మార్గం అనేది లేదా? నేను ఏమంత కర్మ చేశాను? అందరితో నవ్వుతూనే ఉంటున్నాను, ఎవ్వరు కూడా ఆనందంగా ఉండకూడదు అని చెప్పి నేను ఏ రోజు కూడా నేను కోరుకోలేదే. అయినా కూడా అందరూ నేను ఆనందంగా ఉండకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ అందరి సంతోషంలో కూడా నేను సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటాను బాబా. ఒకరు సంతోషంగా ఉంటే చూసి ఏ రోజు కూడా నేను ఏడ్చిందే లేదు తండ్రి సాయినాథా. కానీ ఒక్కరోజు నేను సంతోషంగా ఉంటే అందరూ నన్ను చూసి ఏడుస్తూ ఉంటారు. ఎందుకు బాబా, నేను ఎవరికి ఏం అన్యాయం చేశాను అని చెప్పి నా మీద అందరికీ ఇంత కోపం అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. అయితే ప్రతి మనిషికి కూడా ఒక ప్రత్యేకత అనేది ఉంటుందమ్మా. నీలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది కనుకనే ఈ రోజున నిన్ను చూడలేక నిన్ను చూసి కుళ్ళుకుంటూ ఉన్నారు. అయితే ఆ యొక్క కుళ్ళుతనాన్ని చూసి నిజంగా నువ్వు గర్వపడాలి. ఎందుకు అని తెలుసా? అంటే వారి దగ్గర లేనిది ఏదో నీ దగ్గర ఉంది కనుకనే వారి మనసులో నీ మీద ఈ యొక్క ఈర్ష్యా ప్రభావం అనేది ఏర్పడినాయి. అయితే బిడ్డ, నీకు అది మంచిగా మంచిగా ఆలోచించుకుంటే అది నీకు గొప్పగా అనిపిస్తుంది. నీలో ఉన్న టాలెంట్ నీకు తెలుసు. నీ మనసులో ఈ మీద ఈర్ష్య ప్రభావం ఎలా ఏర్పడ్డాయి అయితే కనుక దీనివల్ల నీకు కొంత నష్టం జరుగుతూ ఉంది. అదేంటి అంటే కనుక నరదృష్టి, నరుల దృష్టికి నల్ల రాళ్ళు సైతం పగిలిపోతాయమ్మా అనే వాక్కు నువ్వు వినలేదా? వినే ఉంటావు కదా. అయితే ఇది అక్షర సత్యమేను బిడ్డా. ఎందుకు అని అంటే కనుక నువ్వు నవ్వితే కూడా చూడలేని జనాల మధ్యలో నువ్వు జీవితాన్ని గడుపుతూ ఉన్నావు బిడ్డా. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నీకు పరాయి వాళ్ళు. అది ఈరోజు అర్థమైంది కాదు, మొదలైంది కానే కాదు. నీకు ఒకరితో సంబంధం మొదలైన దగ్గర నుంచి కూడా మొదలైంది. ఎందుకంటే పైకి నవ్వుతూ మాట్లాడుతూ, నవ్వుతూ నటిస్తూ నీ వెనుక నువ్వు ఎప్పుడు నాశనం అవుతావా అని చెప్పి చూస్తూ ఉండే జనాల మధ్య రోజునే నువ్వు గడుపుతూ ఉన్నావు. నువ్వు తిన్నా చూడలేరు, నువ్వు అందమైన వస్త్రాలను ధరించినా చూడలేరు, నువ్వు సంతోషంగా ఉన్నా కూడా చూడలేరు, నువ్వు ఆనందంగా గడుపుతున్నా కూడా చూడలేకపోతున్నారు. మరి బాబా, అటువంటి వారి మధ్య నేను ఎంతకాలం సంతోషంగా ఉండగలను తండ్రి అని చెప్పి అనుకుంటున్నావు. అయితే మరి వీరి నుంచి దూరంగా ఉండే మార్గాన్ని ఏదైనా ఏర్పాటు చేయవచ్చు కదా బాబా. ఎందుకంటే అయిన వాళ్ళు ఎప్పుడూ కూడా అంటి పెట్టుకునే ఉంటారు. వారి నుంచి దూరంగా జీవించడం అనేది కష్టమైన పనే కదా బాబా. మీరు అన్నమాట అక్షర సత్యమే. ఎందుకు అని అంటే గనక అయిన వాళ్ళందరూ కూడా నాకు పరాయి వాళ్ళు అని చెప్పి నాకు బాగా తెలుసు బాబా. ఎందుకో తింటే వారి యొక్క మనస్తత్వాలు అనేవి మొదట నేను గమనించలేకపోయాను. కానీ రాను రాను వారి యొక్క పూర్తి స్వభావం అనేది నాకు అర్థమైపోయింది. కానీ నేను ఏమి చేసినా కూడా, నేను ఎంత మంచిగా ఉన్నా కూడా, నేను ఎదుటి వారి యొక్క బాగుని ఎంత కోరుకుంటున్నా కూడా వారు మాత్రం ఏ రోజు కూడా నా సంతోషాన్ని మాత్రం చూడలేకపోతూ ఉన్నారు. మరి ఇటువంటి వారి మధ్య ఆనందంగా ఉండడం సాధ్యమేనా తండ్రి అంటే కనుక ఖచ్చితంగా సాధ్యమే అవుతుంది. ఎందుకంటే వారి ఎదుట నువ్వు కొన్ని జాగ్రత్తలను తీసుకుంటూ ఆనందంగా ఉండవచ్చు. వారు ఎవరో కూడా నీకు పూర్తిగా తెలుసు. కనుకనే నేను ప్రత్యేకంగా వారు ఇలా ఉంటారు అని చెప్పడం లేదు. వారి యొక్క అంటే వారు వారి యొక్క మనస్థితిని బట్టి నీ యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటే కాస్తంత నరదృష్టి అనేది తగ్గే అవకాశం అయితే ఉంది.
ఆ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అంటే కనుక ఎప్పుడూ కూడా వారికి నీ యొక్క సంతోషాలను చెప్పకూడదు. ఈ విధంగా నువ్వు వారికి నీ యొక్క సంతోషాలను చెప్పడం వల్ల వారు నీ మీద కుళ్ళు యొక్క ఈర్ష్య స్వభావం అనేది ఇంకొంచెం కొంచెం ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. ఇక తరువాత నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా కూడా అది నీకు మేలు చేసే విషయమైనా సరే కానీ, లేదా నువ్వు లబ్ధి పొందే విషయమైనా కూడా కానీ పొరపాటును కూడా వారితో చెప్పకూడదు. ఒకవేళ నువ్వు నష్టపోయినా కూడా వారికి చెప్పకూడదు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి పూర్తిగా నువ్వు వారికి ఎటువంటి పాజిటివిటీని చెప్పకూడదు, ఎటువంటి నెగిటివిటీని చెప్పకూడదు. ఏంటి బాగున్నారా అంటే బాగున్నాను అన్నట్లుగానే ఉండాలి తప్ప వారితో ఇంకొంచెం క్లోజ్గా ఉండాలి, ఇంకొంచెం మచ్చికగా ఉండాలి, ఇంకొంచెం బాధ్యతగా ఉండాలి అని చెప్పి లేని పోని అపోహలు పెట్టుకుని నరదృష్టిని మాత్రం పెంచుకోవద్దు బిడ్డా. అప్పుడు ఎన్ని నీ చుట్టుపక్కల జరుగుతూ ఉన్నా కూడా నువ్వు కోరుకునేది ఒకే ఒక్కటి, బాబా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించాను, ఎన్నో బాధలను అనుభవించాను, దిగముంగుకుంటూ నెట్టుకు వస్తూ ఉన్నాను, కానీ నాకు ఎప్పుడు అసలైన ప్రశాంతత దొరుకుతుంది, అసలైన సంతోషం ఎప్పుడు దొరుకుతుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. అయితే నీ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా నేను తగిన ఈ ము ముడుపు కట్టాను చూడు, ఈ ముడుపుతోనే సమాధానం దొరుకుతుంది తల్లి. ఏ భగవంతునికైనా సరే ముడుపు కట్టి కనుక వరాన్ని కోరుకుంటే కనుక తీర్చలేని వారు ఎవ్వరు కూడా లేరు. ఇలా వెంకటేశ్వర స్వామిని కోరుకున్నా సరే, మరి అమ్మవారిని కోరుకున్నా కూడా నీ యొక్క కోరిక ఏదైనా కూడా నీకు ఇష్టమైన కోరికను నీకు ఇష్టమైన స్వామి దగ్గర తీర్చే శక్తి ఆ భగవంతునికి ఉంది బిడ్డ. అయితే నీ కోరిక ఏంటో, నీ యొక్క కష్టం ఏంటో, ఏది వెళ్ళిపోవాలో, నీ యొక్క బాధ్యత ఏది నువ్వు నెరవేర్చాలి అని అనుకుంటున్నావో, ఏ ఆశ కోరిక తీరలేదు అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నావో వాటన్నిటిని కూడా తీర్చడం కోసమే నేనే స్వయంగా నీ కోసం ముడుపును కట్టానమ్మా. నువ్వు ఇక ఏమీ చేయాల్సిన పని అవసరమే లేదు తల్లి. నేను కట్టిన ఈ ముడుపును నీ యొక్క కష్టాలన్నింటి నుంచి, బాధలన్నింటి నుంచి తప్పకుండా నిన్ను బయట పడవేస్తుంది. మరి నా కోసం నీ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి, నీ బాధలన్నీ కూడా తీరిపోవాలి అని నేను ఒకే ఒక్కసారి ముడుపుని తాకి నీ కోరికలు ఏంటో బాధలేంటో చెప్పుకో బిడ్డ నువ్వు. ఎందుకంటే ఈ ముడుపును తాకిన మరుక్షణం నుంచి కూడా నీ జీవితంలో కష్టాలన్నింటినీ కూడా తీర్చేస్తున్నాను, నెట్టేస్తున్నాను తల్లి. డబ్బు కోసం చాలా ఎదురు చూస్తూ ఉన్నావు. ఎంతోమంది నీ దగ్గర డబ్బుకు తీసుకుని తిరిగి ఇస్తాను ఇస్తాను అని చెప్పి తిరిగి ఇవ్వకుండా ఎన్నో కష్టాలను పెడుతూ వస్తున్నారు. ఈ యొక్క ముడుపును తాకిన మరుక్షణంలోనే వారే స్వయంగా వచ్చి నీకు డబ్బులు ఇచ్చి వెళ్తారు తల్లి. బిడ్డా, నువ్వు చేస్తున్న పనిలో ఇప్పటి వరకు ఎంతో నష్టపోయావు. అయితే కనుక నీవు చేస్తున్న వ్యాపారంలో ఈ ముడుపును తాకిన తరువాత ఆ వ్యాపారం అభివృద్ధి చెంది నీ యొక్క ఆ సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరిపోతుంది బిడ్డ. ఈ ముడుపును తాకిన తరువాత నీ యొక్క అనారోగ్య సమస్యలన్నింటికీ మంచి పరిష్కారం అనేది వస్తుంది. ఆ పరిష్కారం నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని లభిస్తుంది. నీకు సంపూర్ణ ఆరోగ్యం తప్పకుండా లభిస్తుంది తల్లి. ఈ ముడుపును తాకిన తరువాత నీ జీవితంలో ఏదైతే జరిగితే జ బాగుంటుందో అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ కోరిక అనేది నెరవేరు తీరుతుంది బిడ్డా. ఈ ముడుపుని నువ్వు తాకిన తరువాత ఎవరి జీవితంలో ఈ మార్పు వస్తే కనుక నా జీవితం సంతోషంగా ఉంటుంది అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఖచ్చితంగా ఆ యొక్క సంతోషకరమైన మార్పు అనేది ఈ ముడుపు తాకిన తరువాత నీకు దక్కుతుంది. కనుక నీ కోసం కట్టిన ఈ ముడుపును తాకి నీకు ధనం అనేది ఎంత అందాలి అని నువ్వు కోరుకుంటూ ఉన్నావో, ఎంత ధనం అందితే నీ సమస్యలు తీరిపోతాయి అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో అది కనుక నువ్వు ఈ ముడుపును తాకి మనసులో శ్రీ వెంకటేశ్వర స్వామిని కనుక మనసులో తలుచుకుని ఈరోజు గురువారం రోజున నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని నువ్వు ఏమి చేయనవసరం లేదు బిడ్డా. ఈ ఒక్క ముడుపునొక్కదాన్ని తాకి నీ కోరిక చెప్పుకున్నావు అంటే అది తప్పకుండా నెరవేరుతుందమ్మా అని నీ సాయినాథుడు నీకు ఆశీర్వాదములు ఈ గురువారం రోజు ఇస్తున్నాను బిడ్డ అని చాలా అత్యద్భుతమైన చక్కటి సందేశాన్ని మనకు సాయినాథుడైతే అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం మీకోసం సాయినాథుడు కట్టిన ముడుపుకు అర్థం అనేది తప్పకుండా మీకు నచ్చింది అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నానండి. నచ్చింది అనిపిస్తే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి వెళ్తారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అంతేకాకుండా మొదటిసారి సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మీరు గనక మీరు గనక ఈ ఛానల్లోకి మొదటిసారిగా వస్తే కింద బ్లాక్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక ప్రతిరోజు సాయినాథుని సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయండి. అంతేకాకుండా మరికొంతమందికి సాయినాథుని బిడ్డలకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరలా మరో చక్కని సందేశంతో తప్పకుండా మీ ముందుంటాను. అంతవరకు కూడా మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.